అండి నమస్తే, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో అస్సలు సిసలైన కందిపొడి అండి. ఈ కందిపొడి మనం వేడి వేడి అన్నంలోకైనా, ఇడ్లీలు, అర్దోస ఇలాంటి బ్రేక్ఫాస్ట్ ఏదైనా వడ ఇలాంటి బ్రేక్ఫాస్ట్లోకి వేడి వేడిగా ఇది గనక సర్వ్ చేసుకుంటే ఇది three to four months or six months కూడా నిల్వ ఉంటుందండి, మనం తడి ఉండకుండా ఉంటే. అండ్ వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి హెల్దీ కూడా, ఎందుకంటే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఆ రెసిపీస్ కూడా బాగా వేయించుకొని ఇలా గనక చేసుకొని ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ హడావుడిగా మనకి చట్నీలు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. సో లేట్ ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కందిపప్పు అండి ఒక కప్పు, మీరు ఏదైనా మెజర్మెంట్ తీసుకోవచ్చు, ఏదో ఒక దాంతో కొలతలు పెట్టుకోండి. ఒక కప్పు ఈ విధంగా కందిపప్పు దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ వేయించుకోండి, అప్పుడే బాగా వేగుతాయి, ఆ అరోమా కూడా చాలా బాగుంటుంది. అదే అదే ప్యాన్లో పచ్చిశనగపప్పు అండి, పచ్చిశనగపప్పు ఒక అరకప్పు ఇలా ఈ విధంగా వేసుకొని అవి వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకొని అదే అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఈ విధంగా. అండ్ అదే ప్యాన్లో మూంగ్ దాల్ అండి, పెసరపప్పు, అవి కూడా ఒక అరకప్పు ఇలా వేసుకొని మీ మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్లో ఈ విధంగా దోరగా వేయించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ప్లేట్లోకి. అండ్ అదే ప్యాన్లో వేయించిన శనగపప్పు అరకప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు లిటిల్, ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు ఒక రెండు స్పూన్లు ఇలా వేయి ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకోండి సిమ్లోనే పెట్టి, ఎందుకంటే మనం ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇలా వేయించుకొని దీన్ని కూడా మనము మనము మొత్తం పప్పులు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత మనం మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం వీటన్నిటిని, ఈ పప్పులన్నింటినీ. ఈ పప్పులన్నీ ఇలా సిమ్లోనే దోరగా వేయించుకుంటే ఆ అరోమా కానీ ఆ టేస్ట్ కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇప్పుడు మనం సరిపడా కల్లుప్పు వేసుకోండి, మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను ఇలా వేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఎండు కారం అండి. ఇక్కడ నేను ఎండుమిర్చి యూస్ చేయలేదు, ఎండు కారం యూస్ చేస్తున్నాను. మీరు ఇదే ప్లేస్లో ఎండు ఎండుమిర్చి ఒక టెన్ తీసుకొని వేయించుకొని గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంగువ అండి, ఒక పించ్ ఆఫ్ ఇంగువ వేసుకొని ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి ఈ పొడి మొత్తం. చూడండి ఎంత బాగుందంటే ఈ కంది పొడి కలర్ కానీ ఆ అరోమా చూస్తే మీకు ఎంత బాగుంటుందో. ఒకసారి ఇలా చేసుకొని పెట్టుకోండి, మీకు త్రీ టు సిక్స్ మంత్స్ ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మనం పొద్దు పొద్దున్నే లంచ్ బాక్సులకైనా ఇలా హడావుడి ఉంటుంది కదా, సో అటువంటప్పుడు ఇడ్లీ దోశ చేసిన మనం చట్నీ చేయకపోయినా పర్వాలేదు, ఈ కందిపొడి వేసి కొంచెం నెయ్యి కనుక వేసి పెట్టారంటే ఎంత బాగుంటుందో ఇంకా అది మనం వర్ణించలేమన్నమాట మాటల్లో, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడన్నా కూరలు చేయలేకపోయినా సరే ఈ కందిపొడి వేసుకొని వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అప్పటికప్పుడు కలుపుకొని తింటే ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందంటే వేడి వేడి అన్నంలో అంత బాగుంటుంది. ఎందుకంటే చల్లారలేక కూడా బాగుంటుంది. సో నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.